మీ పేరండి?
అరుణ్ అండి.
అరుణ్. ఏం చేస్తుంటారు?
నేను చదువుతున్నాను, గ్రూప్స్ ప్రిపేర్.
చదువుతున్నారు. మీకేంటి ప్రాబ్లం? ఈ హాస్పిటల్కి ఎందుకు వచ్చారు?
నాకు గ్యాస్ట్రో ప్రాబ్లం అండి, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉండే అందుకు వచ్చిన. అంతకుముందు ఇంగ్లీష్ మందులు వాడినా,
ఎంతకాలం నుండి ఉంది మీకు?
నాకు ఒక 3-4 మంత్స్ వాడిన అప్పుడు ట్యాబ్లెట్స్. దాని తర్వాత ఇక్కడ వచ్చి తెలిసింది మనకు, మా అమ్మ వాళ్ళు ఇక్కడ వేయించుకుంటుంటే ఇక్కడ రమ్మని. నేను ఫస్ట్ రాలేకపోయినా ఇక దీని ద్వారా ఏమవుతుందని ఫస్ట్ వచ్చిన, ఫస్ట్ వన్ డే చూద్దాంలే వచ్చిన. వన్ డే వేయించుకుంటే ఆ రోజు కొంచెం రిజల్ట్ అనిపించింది. సరే ఇక వద్దాం అనుకుని వచ్చిన, ఇక రిజల్ట్ బాగుంది. ఇక నేను వచ్చి కూడా 8 months 10 months అవుతుంది.
8 months అంటుందా?
8-10 months ఇప్పుడు ఓకే.
ఎట్లా ఉంది మీ హెల్త్?
అదొకటే కాకుండా మిగతాది కూడా బాగుంది. ఇక అదొకటే కాకుండా ఇంకా నార్మల్గా మన హెల్త్ అంత బాడీ కూడా పర్ఫెక్ట్గా కొంచెం లైట్గా ఉండడం, అంతకుముందు కొంచెం అది ఉండేది. నార్మల్గా ఓవరాల్గా కూడా బాగుంది ఇప్పుడు.
మీకేమనిపిస్తుంది ఈ వైద్యం మీద? అంటే ఇది నమ్మొచ్చు అంటారా? అంటే ఎటువంటి మెడిసిన్స్ లేకుండా?
మనం ప్రాక్టికల్గా ఉన్నాం కదా, ఇంకా నమ్మేది ముందు ఇంకా మనం ప్రాక్టికల్గా ఇక్కడ రిజల్ట్ ఉంది కదా. రిజల్ట్ లేకపోతే ఎందుకు వస్తాను? ఫస్ట్ నమ్మలేదు, సరే ఒక రోజు వద్దాము ఏముందని వచ్చినాం. ఆ రోజు కొంచెం కనిపించింది రిజల్ట్, ఇట్లా రావడం మొదలుపెట్టిన ఇంకా రిజల్ట్ బాగుంది కాబట్టి ఇక
ఇప్పుడు ఎంతకాలం నుంచి? 8 నెలలు, 8 months నుంచి ప్యూర్ కంట్రోల్ అయిందా పూర్తిగా అన్ని వ్యాధులు?
8 months 10 months అవుతుంది. కంట్రోల్ అయింది,
ఇంకా మీరేం చెప్తారు మిగతా వారికి?
బాగుంది ఇది. ఇంకా మనకు ఇక ఏ ప్రాబ్లం అయినా దీంతో cure అవుతుంది. లాంగ్ టర్మ్ కొంచెం ఇక cure అవుతుంది, బాగుంది. ఇక
మీకు ఎంత ఖర్చు వచ్చింది ఇప్పుడు? 8 నెలలు అంటున్నారు.
ఖర్చు బయట దానుకుంటే పోల్చుకుంటే తక్కువనే అండి, బయట పోల్చుకుంటే తక్కువనే, చాలా తక్కువ. అది మళ్ళీ మనం వేసుకుంటాము, మళ్ళీ ఇది మనకి వేసుకుంటా పోతే ఏమైందంటే మనకి ఇంకా దాని గురించి ఆలోచన పెట్టుకోవాల్సిన అవసరం ఉండదు. ఇక దీని గురించి ఇంకా మనం బయట ఇప్పుడు వేరే ఏదైనా gas టానిక్ వేసుకున్నాం అనుకో, మళ్ళీ నేను బయట ఏదైనా మసాలా ఫుడ్ అనేది తింటే మళ్ళీ ప్రాబ్లం వస్తే మళ్ళీ వేసుకోవాలి. ఇది అనుకో దాని గురించి మర్చిపోవచ్చు. ఇక అది ఇది వేసుకోవాలి, ఇక మనం మన పని మనం చేసుకోవచ్చు. ఇక అట్లా అన్నది నా ఉద్దేశం.
ఏ ఊరు మీది?
ఇక్కడ లోకల్ miryalaguda.
ఏం చదువుకున్నారు?
నేను బీటెక్ చేసుకున్నాను.
బీటెక్. మీరు బీటెక్ చదివినా మీకు దీని మీద నమ్మకం అయితే కలుగుతుంది.
నమ్మకం అంటే ఫస్ట్ కలగలేదు, చెప్తున్నా కదా. అది అది ఇది అయిన తర్వాత నేను ఎక్స్పీరియన్స్తో ఇక చెప్తున్నా. నమ్మకం అనేది కాదు, ఇక ప్రాక్టికల్గా వర్క్ అవుతుంది లేదా. నమ్మకం అంటే ఇక వేరే వాళ్ళు ఒకళ్ళు చెప్తారు, మనం గుడ్డిగా నమ్మడం అది వేరే. ఇది మనకు ఫస్ట్ వేయించుకున్న వర్కౌట్ అయింది అది.